నమస్తే, నేను ప్రియా, E VARTHA NEWS కు స్వాగతం. దేశాభివృద్ధి చెందడంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎంతో కృషి చేస్తున్నారని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గుడిసె దేవానంద్ పేర్కొన్నారు. బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆదివారం నంబులపూలకుంటలో స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొని చెత్తను శుభ్రం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గుడిసె దేవానంద మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక అభివృద్ధిలో దూసుకుపోతున్నట్లు, పోలవరం, గ్రామీణ రహదారులు, కృష్ణా జలాలు, సంక్షేమ పథకాలు, వీటితో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలు అమలు కావడంతో ప్రజలు సంతోషంగా ఉన్నారన్నారు. మరో నాలుగేళ్లలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాటలో పయనిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు కచేట రామ్మోహన్, శ్రీరాములు, రమణ, అంజనప్ప తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎన్పికుంట మండలం నందు స్వచ్ఛతా అభియాన్ నిర్వహించడం జరిగింది. జాతీయ పార్టీ, అదేవిధంగా రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ ఆదేశాల మేరకు మమ్మ అదండి జాతీయ పార్టీ, రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు స్వచ్ఛతా అభియాన్ ఎన్పికుంట నందు నిర్వహిస్తున్నాం.
అమ్మా ఇట్లా రా, ఇక్కడ రా ఓమ్మా.
ఈ స్వచ్ఛతా అభియాన్కు సంబంధించి ముఖ్య అతిథులు దేవానంద గారు వచ్చే విచ్చేసినారు. జాతీయ పార్టీ ఆదేశాలు ఈరోజు పదిహేడవ తేదీ నుంచి రెండవ తేదీ వరకు పదహైదు రోజులు.
నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతంగా జరుగుతున్నాయి. దీన్ని ఫలితాలు కూడా రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఈ యొక్క అభివృద్ధి అభివృద్ధి అనేది అమరావతి ద్వారా కావచ్చు, పోలవరం ద్వారా కావచ్చు, నేషనల్ హైవేస్ కావచ్చు, అదేవిధంగా స్థానికంగా ఉండే గ్రామాల్లో ఆ మౌలిక వసతుల రూపంగా కానీ ఈరోజు వేగంగా అభివృద్ధి చెందుతుంది. ఈరోజు ప్రజాప్రతినిధులు ఎక్కువ భాగం ఈ యొక్క స్థానికంగా ఉండే శాసన శాసనాలలో శాసన మండ శాసన మండలిలో కానీ శాసన సభలో కానీ ఈరోజు ముఖ్యంగా ఏవైతే ఆ మండలాల్లో ఉన్న సమస్యల మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ యొక్క ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వేగంగా ఈ యొక్క డబ్బును కానీ అదేవిధంగా నిధులు కానీ తీసుకొచ్చే దాంట్లో ఎక్కడ కూడా వెనకేయలేదని చెప్పి తెలియజేస్తూ ఈరోజు యువత కానీ, మహిళలు కానీ, రైతులు కానీ, అదేవిధంగా వెనకబడిన కులాలకు చెందిన వ్యక్తులు కానీ ఈరోజు భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా జనసేన, అదేవిధంగా తెలుగుదేశానికి వెనకుండి నడిపిస్తున్నారని చెప్పి మీకు తెలియజేస్తూ.